హలో, నమస్తే అండి. ఇది నా రోజా ప్లాంటు. చూడండి ఎలా ఆకులన్నీ ఎండిపోతున్నాయో. కొత్త చిగుర్లు చిగుర్లు కూడా మాడిపోతున్నాయి. పైనుంచి కొమ్మ అనేది ఎండిపోతుంది చూసారా? చివరి వరకు కూడా చూడండి. అసలు ఇది ఎంత పెద్ద పెద్ద ఫ్లవర్స్ పూసేదంటే, ఈ పెద్ద చెట్టు, ఇది చాలా పెద్ద చెట్టు, ముదురు చెట్టు. చక్కగా అన్ని కొమ్మలు బాగా రావటానికి కూడా నేను దీనికి ఎప్పుడు ప్రూన్ చేస్తూ ఉండేదాన్ని. చక్కగా పెరుగుతూ ఉండేది. చూడండి ఎలా అయిపోతుందో. ఈ విధంగా రోజ్ ప్లాంట్ ఎండిపోతున్నా కానీ, లేకపోతే ఆకులు మాడిపోతున్నా, కొత్త చిగుర్లన్నీ మాడిపోతున్నా కూడా, ఇలాంటి కండిషన్లో ఉన్న మొక్క మళ్ళీ పూలు పూయాలంటే మనం న్యాచురల్ పద్ధతిలో దీన్ని కాపాడుకోవటం ఎలాగ అసలు దీన్ని అనేది తెలుసుకుందాం ఈరోజు. ఈ మొక్క కొమ్మలు చూసారా, హెల్తీగా ఉన్నాయి బాగానే, కానీ ఆకులు మాత్రమే ఇలా ఎండిపోతున్నాయి. అంటే ఇదేమైందంటే ఒక ఒక స్టేజ్లోనే ఇక ఆగిపోయింది. దీనికి ఆకులు వచ్చినా కూడా మాడిపోవటము, చిన్నగా కొమ్మ బర్నింగ్ అనేది రావటము ఇలాగ అయిపోతుంది అంతే. కానీ కొమ్మలు మాత్రం హెల్తీగానే ఉన్నాయి, ముదురు కొమ్మలు చక్కగా హెల్తీగానే ఉన్నాయి. ఇప్పుడు దీనికి ఇలా అవటానికి కారణం ఏంటో మనం తెలుసుకుందాము. ఒకవేళ దీనికి ఓవర్ వాటరింగ్ ఏమన్నా అయ్యిందేమో, ఎందుకంటే చూసారుగా ఆవిరి వేసాము చక్కగా, చాలా బాగుంది. చక్కగా సాయిల్ కూడా గుల్లగుల్లగా ఉంది, లోపలంతా కూడా వానపాములు బాగుంటాయి దీంట్లో. కింద ఈ ప్లేట్ పెట్టాము, నేను వచ్చేవరకు ఈ ప్లేట్లో ఇరుక్కుపోయింది. అంటే దీంట్లో మిగిలిన డ్రైన్ అయిపోయినాక మిగిలిన వాటర్ అనేది దీంట్లో ఉండిపోతుంది. దానివలన ఏమన్నా వాటర్ని పీల్చుకుంటూ అలాగే ఉండిపోవచ్చు. అంటే ఒక వా ఓవర్ వాటరింగ్ కూడా కారణం అయ్యి ఉండొచ్చు. చూడండి ఈ ప్లాంట్ చూడండి, ఇది కూడా అంతే, కిందంతా వాటర్ మునిగిపోయింది, దీంట్లోనే ఈ కుండీ మునిగిపోయింది. అలాగే దీనివల్ల ఇది కూడా అవ్వచ్చు. దీనికి కింద అయితే దీని మూతే దీని కింద పెట్టాం కాబట్టి అది టైట్గా పట్టేసేసి దాంట్లో ఉన్న వాటర్ ఇక పీలుస్తూ ఉండొచ్చు. అలా కూడా ఓవర్ వాటరింగ్ కూడా అయ్యి ఉండొచ్చు. దానివల్ల ఏమవుతుందంటే ఇక ఈ మట్టిలో తేమ ఎక్కువైపోయి ఫంగస్ ఎక్కువగా వస్తుంది. ఇలాగ ఎక్కువ తేమ ఉన్నా కూడా ఫంగస్ రావటం వలన కూడా ఒకవేళ ఆకులు మాడిపోతుండొచ్చు, కొమ్మలు అవి అలాగా అట్లా ప్రాబ్లం స్టార్ట్ అయ్యి ఉండొచ్చు. లేకపోతే ఒకవేళ మనకి సీజనల్ మార్పులు కూడా, అంటే ఇప్పుడు మన వాతావరణంలో ఇప్పుడు చలికాలం నుంచి వెళ్ళి ఒకసారి ఎండాకాలానికి మారాం కదా చిన్నగా, దానివలన కూడా దీనికి క్లైమేట్ చేంజ్ వలన కూడా ఇలాగ అయ్యి ఉండొచ్చు.
లేకపోతే ప్రాపర్ డ్రైనేజీ లేకపోవటం వల్ల, డ్రైనేజ్ సిస్టమ్ అది సరిగ్గా లేకపోవటం వల్ల కూడా అవ్వచ్చు. నాకు తెలిసి అయితే డ్రైనేజ్ సిస్టమ్ బాగానే ఉంది, ఎందుకంటే దీంట్లో వాటర్ అయితే నిలవైతే ఏమి లేవు. కాకపోతే కింద అది దానివల్ల కూడా ఒక కారణం అయ్యి ఉండొచ్చు. ఒకవేళ దాంట్లో నీళ్ళు ఉండటం వల్ల, తేమ అనేది ఎక్కువగా ఉండటం వలన ఏమవుతుందంటే వేరు పురుగులు అవి వస్తూ ఉంటాయి ఈ చెట్టుకి. నిమటోడ్స్ అలా వచ్చినా కానీ ఫంగస్ అది వచ్చినా కూడా ఈ విధంగా ఈ చెట్టు అనేది ఇలాగా మాడిపోయి ఎండిపోయే ప్రమాదం ఉంటుంది. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలి, దీనికి బాగా తవ్వి దీన్ని ఇలాగా చక్కగా, ఇది పొడి పొడిగానే ఉంది కాబట్టి ఇలాగా తవ్వాల్సిన, గట్టి గట్టిగా తవ్వాల్సిన అవసరం లేదు. దీన్ని ఇలాగా ఒక నాలుగు రోజులు ఎండనియ్యాల తవ్వేసేసి. ముందైతే మనం తవ్వేసేసి తర్వాత ఈ కొమ్మలన్నీ కూడా మనం కట్ చేసుకోవాలి. ఇలాగ ఎండిపోయినాయి మాడిపోయిన కొమ్మలు ఉన్నాయి కదా ఇక్కడ వరకు ఇలాగా, ఇంకా ఇలాగా ఎండిపోయిన ఆకులు ఇవన్నీ తీసేయాలి ఫస్ట్. ఇదిగోండి ఇక్కడ వరకు ఇవన్నీ ఫస్ట్ తీసేసుకోవాలి అసలు. ఇలాగ ఎండిపోయినాయి అన్నీ శుభ్రంగా తీసేసుకుంటే చెట్టు కొంచెం నిలదొక్కుకోవటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ బర్నింగ్ అనేది ఎక్కువ అవుతూ ఉంది కదా. అవన్నీ తర్వాత కట్ చేసేస్తాను. ఇదిగోండి చూడండి, చక్కగా వచ్చినాయి చిగుర్లన్నీ, అన్నీ కూడా మాడిపోయినాయి. చక్కగా లేత లేత చిగుర్లన్నీ మాడిపోయినాయి. పోయినసారి నేను ఒక వీడియో పెట్టాను, దాంట్లో చక్కగా మనం బీట్రూట్ ద్రావణం ఇచ్చాను. చక్కగా అన్ని మొగ్గలు చక్కగా చిగుర్లు బాగా వచ్చినాయి అన్ని చెట్లకి. తర్వాత ఇంకా ఏమి ఇవ్వాల, అంతకుముందు ఆవేరు ఇచ్చాము, తర్వాత ఇక బీట్రూట్ ద్రావణం ఇచ్చాను. చక్కగా అన్ని చిగుర్లు వచ్చినాయి, మీకు కనపడుతూనే ఉంది మొక్క. దీనికి మాత్రం ఈ ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు ఇలాగ మనం మొత్తం తవ్వి ఎండనిస్తే ఏమవుతుందంటే ఫంగస్ అనేది ఏమన్నా ఉంటే పోతుంది అనమాట. ఈ మట్టి ఎండటం వలన బాగా ఒక త్రీ ఫోర్ డేస్ వాటర్ ఇవ్వకుండా ఉంటే ఈ ఎండలకి దాంట్లో చక్కగా ఎండిపోద్ది. కనుక హార్డ్ ప్రూన్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది సమ్మర్ కాబట్టి మనం హార్డ్ ప్రూన్ చేయట్లేదు. ఇలాగా ఈ కొమ్మలు కూడా అన్నీ ఎండేసే తీసేసి దీనికి పసుపు పెట్టుకోవాలన్నమాట. పసుపు కొంచెం తడిపి ఇలాగ కట్ చేసిన కాడల్లో పసుపు రాస్తే మళ్ళీ లే అది ఎండటం అనేది లేకుండా ఉంటుంది.
ఇట్లాగా ప్రాపర్గా చెట్టు మొత్తాన్ని మనం నీట్గా క్లీన్ చేసి పెట్టేసేసాము. తర్వాత దీనికి ఇప్పుడు మనం ఒక నాలుగు రోజులు ఎండనివ్వాలి. కాకపోతే ఇప్పుడు నేను వెంటనే చూపించేస్తున్నాను. కంపోస్ట్, వర్మి కంపోస్ట్ తీసుకున్నా, ఒక రెండు గుప్పెళ్ళే, ఒక రెండు గుప్పెళ్ళు వర్మి కంపోస్ట్ తీసుకున్నా. టీ పొడి ఒక స్పూన్ టీ పొడి తీసుకొని దీంట్లో కలిపేసేసా. టీ స్పూన్ టీ పొడి తీసుకొని దీంట్లో కలిపేసేసి దీన్ని మనం మొక్క మొక్క మొదట్లో ఇవ్వాలి. మొక్క మొదట్లో ఇచ్చినప్పుడు మనకి వర్మి కంపోస్టులో చక్కగా మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు ఉంటాయి. మనం టీ పొడులు ఇవ్వటం వలన కూడా చక్కగా నైట్రోజన్ అనేది ఎక్కువవుతుంది. ఇప్పుడు వర్మి కంపోస్ట్ వేయటం వలన కూడా చెట్టు కొత్త చిగుర్లు వచ్చి ఫ్లవరింగ్ రావటానికి సహాయపడిద్ది కదా. అలాగే టీ పొడి కూడా మంచి ఎనర్జీని ఇస్తుంది, ప్రేరేపిస్తుంది అన్నమాట. చెట్టుని త్వరగా డెవలప్ అవ్వటానికి మనకి సహాయపడిద్ది. ఈ విధంగా మనం టీ పొడి ఇవ్వటం వల్ల నైట్రోజన్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రెండు కలిపి ఇలాగా ఇచ్చాను.
మొక్కకి ఎరువిచ్చిన తర్వాత మనం న్యాచురల్ పద్ధతిలో ఆ మొక్కకి ఇంకా ఏమైనా ఫంగస్ ఉన్నా కూడా అది పోవటానికి ఇప్పుడు ఒక అలోవెరా పీస్ని తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసి ఒక గ్లాస్ వాటర్లో వేసి మిక్సీ చేసుకున్నాము. ఆ జ్యూస్ తోటి ఇప్పుడు మనం ఒక మంచి న్యాచురల్ fertilizer ని తయారు చేసి మన మొక్కకి ఇద్దాము. ఎలాగ ఒక గ్లాస్ వాటర్ తీసుకొని మిక్సీ చేశాను.
ఇదిగోండి ఎలాగా మిక్సీ చేసుకొచ్చుకున్నాము. దీన్ని ఒక గ్లాస్ వాటర్ పోసి నేను మిక్సీ చేసా కదా, దీన్ని వడేసుకుంటా ఇప్పుడు. దీన్ని దీనికి ఒక డబ్బా వాటర్ పోస్తున్నా. అంటే దానికి డబల్ వాటర్ అనుకోండి, డబుల్ త్రిబుల్ ఏదైనా కానీ చెట్టుకి పీల్చుకునే ఎలాగా ఇలా పోసాను కదా. ఇలాగ ఒకటికి రెండు వాటర్ కలిపాను. పావు లీటర్ వాటర్లో మిక్సీ పెడితే ఇంకొక హాఫ్ లీటర్ కలిపాను. ఇప్పుడు దీంట్లో మనం పట్టిక కలుపుదాం. పట్టిక దీన్ని కొంచెం మెత్తగా పౌడర్ చేస్తా, తొందరగా కరిగిద్ది.
ఈ పట్టికని మనము మొక్కలకి ఇవ్వటం వలన ఏమవుతుంది అంటే గులాబీ చెట్లకి కానీ పూల చెట్లకి ఎటుకైనా కానీ మట్టి ఆల్కలైన్గా మారిద్ది. ఇదిగోండి, ఇది ఒక పావు స్పూను, చాలా ఎక్కువ అవసరం లేదు. ఇది కలిపేసేసాను పావు స్పూన్. ఇప్పుడు దీన్ని కలిపి ఇది కొంచెం ఇదేమవుతుందంటే మట్టిని ఆల్కలైన్ చేస్తుంది. మనం ఆల్రెడీ కంపోస్ట్ టీ పొడి వేసాం కదా దీంట్లో, చూడండి ఎంత బాగుందో అసలు మొక్క, ఇంత ముదురు మొక్క. ఇది చక్కగా మనకి వస్తుంది, కొత్త చిగుర్లు వస్తుంది. ఇలా కలిపిన దీంట్లో వేసాను. మనకి దీన్ని ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే మట్టిలో ఏదైనా ఫంగస్ ఉన్నా కూడా చనిపోతుంది అన్నమాట. మట్టిలో ఏదైనా ఫంగస్ ఉంటే చనిపోతుంది. అంటే aloe vera anti fungal anti infective అన్నమాట. అలాగే దీన్ని ఇలాగేసిన తర్వాత దీన్ని మొక్క మీద కూడా స్ప్రే చేసుకోవాలి. ఇలాగా ఇలాగ చెట్టు మొత్తం తడిచేలాగా మొత్తం చల్లుకోవాలి. ఇదిగోండి కొమ్మలన్నీ తడిచేలాగా ఇలా ఇలాగ మొక్క మొత్తం తడిచేలాగా, కొమ్మలన్నీ తడిచేలాగా మనం ఇలాగ స్ప్రే చేసుకున్నట్టయితే పటిక పొడి వలన కూడా మొక్కల మీద కూడా ఏదన్నా ఫంగస్ ఉన్నా కూడా ఏదన్నా క్రిమి కీటకాలు ఉన్నా కూడా అవి చనిపోయటానికి సహాయపడిద్ది. అలవేరానేమో చక్కగా యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది కదా, అలాగే ఇంకా గ్రోత్ హార్మోన్గా కూడా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు వేర్లో ఏదన్నా ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా పోతుంది, ఇంకా గ్రోత్ హార్మోన్గా పనిచేసి చెట్టుకి రెండు రకాలుగా పనిచేసి చక్కగా కొత్త చిగుళ్ళు రావటానికి ఉపయోగపడిద్ది. నేను దీన్నే టెన్ డేస్ బ్యాక్ ఇదే చెట్టుకి ఇలాగే అప్లై చేశాను. చూసారు కదా చెట్టు ఎంత బాగుందో. ఇది కూడా సేమ్ సిచ్యువేషన్, సేమ్ సిచ్యువేషన్ వచ్చేసి ఇలాగయ్యింది. సేమ్ ఇప్పుడు నేను దీనికి దీనికి ఏదైతే ఇచ్చానో అవే దీనికి ఇచ్చా. ఇవ్వటం వలన చక్కగా ఇప్పుడు చూడండి కొత్త కొత్త చిగుళ్ళు వస్తున్నాయి కొమ్మకి. అంతకుముందు ఇదంతా బర్నింగే వచ్చేసింది బాగా. ఇలాగొచ్చిన చెట్టే చక్కగా కోలుకొని ఇప్పుడు మళ్ళీ అన్ని కొత్త కొత్త చిగుళ్ళు వస్తున్నాయి, న్యూ గ్రోత్ స్టార్ట్ అయ్యింది. చూసారుగా ఫ్రెండ్స్, మనం ఈ విధంగా ఇంట్లోనే న్యాచురల్ పద్ధతిలో మనం మన మొక్కల్ని, చనిపోయే మొక్కలకు కూడా మనం కొత్త జీవం పోసి పెంచుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know. You know. You know.